ఆయన ఆల్రెడీ ఆయన ఇంటికి కూడా వెళ్లి కలిసినట్టున్నాడు కదా 2 సార్లు.
2 సార్లు వెళ్ళి కలిశాడు, నాది ఎందుకు ఆమోదించరు, నాది ఎందుకు ఆమోదించరని.
అవును. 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 హ్మ్.
ఇప్పుడు ఆమోదించడం వెనకాల గేమ్ ఉంది, నో డౌట్.
యెస్.
అందులో ఈయన జనాల కోసం ఏం చెప్పారు, నేను రాజీనామా ఆమోదించమంటే ఆమోదించట్లేదు, స్టీల్ ప్లాంట్ కోసమే నేను అన్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు కరెక్ట్గా ఆమోదించిన టైంకి స్టీల్ ప్లాంట్ కోసం నేను త్యాగం చేశానని కాకుండా ఎందుకు అడ్డం తిరగడం?
హ్మ్. అదే కదా!
శుభ్రంగా ఎన్నాళ్ళకైనా సరే వాళ్ళ రాజకీయ అవసరాల కోసం నా స్టీల్ ప్లాంట్ కోసం నా త్యాగానికి గుర్తింపు లభించిందంటే వీరుడు అవుతాడు,
హ్మ్. లేదంటే నేనే రాజీనామా ఆమోదించి చేయించుకున్నాను దగ్గరుండి అంటే అవును.
చేయించుకున్నానంటే వీరుడు అవుతాడు.
అవును.
ఇప్పుడు చూసేసి అంత అయిపోయాక నేను దీని మీద కోర్టుకు వెళ్తానంటే సిల్లీగా లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఏంటి ఆమోదించర్లే ఇంకెంత 3 నెలలు టైం ఉందని ఏమన్నా అనుకున్నారా గంటా శ్రీనివాసరావు గారు?
ఆ రోజున రాజీనామా ఇచ్చినా కూడా ఆమోదించరనినే ఇచ్చింది, లేకపోతే ఎందుకు ఇస్తారు?
అంతేనా? హ్మ్. మరి తర్వాత ఎందుకు 2 సార్లు ఎళ్లి ప్రెజర్ చేశారు నాది ఆమోదించండి, ఆమోదించండి?
ప్రచారం కోసం ఇచ్చేసి అని చెప్పి వచ్చారనమాట.
హ్మ్. అంతేనా? అదే 2 టీ అన్నట్టేమో ఇలాగా.
అంతే, చేతికిట్ట అని చెప్పి వచ్చారనమాట, అయిపోయింది.
హ్మ్. అదే. అదే.
లేకపోతే ఎప్పుడు ఆమోదించి ఉండేవాళ్ళేమో.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే బేసిక్గా అక్కడ ఏదో వాళ్ళ అబ్బాయిని రాజకీయాల్లోకి తీసుకొద్దాం అనుకున్నాడు ఆ టైంలో. ఈయన రాజీనామా చేసేసి వాళ్ళ అబ్బాయిని అక్కడి నుంచి పోటీ చేయించాడు.
అంటే అప్పుడు ఇమ్మీడియేట్‌గా ఆమోదిస్తే ఆయనకి మంచి మైలేజ్ వచ్చుండేదేమో.
అందుకోసమే ట్రై చేసింది ఆయన.
అదే.
అప్పుడు ఇమ్మీడియట్గా ఆమోదింపజేసుకుని ఆ ప్లేస్ నుంచి వాళ్ళ అబ్బాయిని పోటీ చేయించి తర్వాత తను అనకాపల్లి ఎంపీనో ఏదో ప్లాన్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇద్దరికి ప్యాకేజీ, ఫ్యామిలీ ప్యాకేజీ కావాలి కదా. ఇప్పుడు చింతకాయల విజయ్, చింతకాయల అయ్యన్న పాత్రుడు తరాలో గంటా శ్రీనివాసరావు వాళ్ళ అబ్బాయికి అనేటువంటి రూట్లో ఆలోచించాడు.
అదే. అవును. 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 హ్మ్.
కాకపోతే అక్కడ ఇంకోటి ఏమైపోయిందంటే తనకి ప్రతిసారి నియోజకవర్గం మారుస్తా రావడం వల్ల ఓ బలమైనటువంటి టీం లేకుండా పోయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఫ్యామిలీ ప్యాక్ కింద అయితే కనుక ఒక స్ట్రాంగ్ ఒక సెగ్మెంట్ని తయారు చేసుకుందాము.
హ్మ్.
ఇంతవరకు అట్లా చేసుకోకపోవడం వల్ల ఎప్పటికప్పుడు